Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎట్టకేలకి phone tapping hero Prabhakar Rao IPS ఇండియాకి తిరిగి వచ్చారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మరి ఆల్రెడీ ఇచ్చినటువంటి ఉత్తర్వులు మీరి కాస్త ఆలస్యమైనప్పటికీ ఆ ఆలస్యం ఎక్కడ కోర్టు ధిక్కరణ అవుతుందో, మళ్ళీ ఎక్కడ రెడ్ కార్నర్ నోటీసులు ఇవన్నీ జారీ అవుతాయో, ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా, వెళ్ళొస్తే అయిపోతుంది కదా అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్తో మంతనాలు చేశారా, స్టేట్ గవర్నమెంట్తో మంతనాలు చేశారా, మరి ఎవరితోటి డిస్కస్ చేశారు ఏంటనేది తెలియదు. కానీ మొత్తానికి ప్రభాకర్ రావు ఇండియాకు వచ్చారు. ఈరోజు విచారణకైతే హాజరయ్యారు. విచారణలో ఏం జరుగుతుంది, ఏ పేర్లు చెప్పారు, ఏం చెప్తారు, చెప్పబోతున్నారు అన్నదైతే ప్రస్తుతానికి తెలియదు. అయితే దీనికి కర్త, కర్మ, క్రియ మొత్తం అన్నీ కూడా ముందుండి చూసుకున్నటువంటి వ్యక్తి ఈ ఐపీఎస్ ప్రభాకర్ రావు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకి సంబంధించి ఆధార నిరూపణ అనేది జరుగుతుందా అంటే చరిత్రను తీసుకుంటే ఇప్పటి వరకు ఆధార నిరూపణ జరిగినటువంటి కేసులు చాలా తక్కువ, అతి తక్కువ. అసలు గుర్తు లేనటువంటి కేసులు ఎప్పుడో ఎప్పుడో జరిగినవి చిన్న చిన్నవి తప్ప ఇంకోటి లేనే లేదు. సినిమాల్లో అయితే మనం చూడగలం, ఫోన్ tapping ఇలా జరిగింది, రికార్డ్స్ అక్కడ తెప్పించాము ట్రాయ్ నుంచి ఇంకో దాని నుంచి అని. కానీ ఇక్కడ ఫోన్ tapping జరగలేదు అని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, బీఆర్ఎస్ పెద్దలు మాట్లాడుతున్నారు, అలాగే అధికారులు కొంతమంది ఇది కేవలం కుట్రపూరితంగా చేస్తున్నారు అని. కానీ ఫోన్ tapping జరిగింది అనడానికి అంటే టెక్నికల్గా ఉన్నటువంటి ఆధారాలు మనకి ఇప్పుడు దొరకలేదు. కానీ ఎందుకంటే అందులో ఎవరెవరు చేయించారు, ఎవరు చేశారు, ఎవరెవరి మీద ట్యాపింగ్ చేయించడం జరిగింది, కొంతమంది సినీ తారలు లేదంటే సెలబ్రిటీలు, వ్యాపారవేత్తలు, వీళ్ళకి సంబంధించినటువంటి కాల్ డేటాలు కావచ్చు, ఇవి కావచ్చు, అలాగే మంత్రుల మధ్య సంభాషణలు కావచ్చు, లేదు మిగతా ఎమ్మెల్యేలు మాట్లాడుకున్నవి కావచ్చు, ఇలా ఎన్నో రకాలుగా ఫోన్ ట్యాప్ చేసి వాటికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ని, హార్డ్ డిస్కుల్ని, మెమరీ కార్డ్స్ని, పెన్ డ్రైవ్లని, ల్యాప్టాప్లని, ట్యాబ్లని తీసుకెళ్ళి ఒక అడవిలో పూర్తిగా వాటిని ధ్వంసం చేశారు. ఇందులో పాల్గొన్నటువంటి వాళ్ళు, ఎస్ఐటిలో ఉన్నటువంటి వాళ్ళు. దాని తర్వాత ఎవరు చెప్పారు అన్నదానికి, జరిగింది అనడానికి ఆధారం కూడా చూస్తే రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూతా 15 కెమెరాలు పైగా పెట్టి ఆయన ఇంటి చుట్టుపక్కల్లోనే ఈ సెంటర్ని ఏర్పాటు చేసి ఈ స్పైవేర్ని అక్కడ ఇన్స్టాల్ చేసి ఆయన ఎప్పుడు ఎవరితో మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, ఇంకా మాట్లాడితే రేవంత్ రెడ్డి బెడ్రూమ్లో ఉండి ఏం చేస్తున్నాడు అనేటువంటివి, అక్కడి నుంచి ఎవరితో మాట్లాడుతున్నాడు అనేటువంటి వివరాలు కూడా గత ప్రభుత్వం వారు తెలుసుకున్నారు అని ఇప్పటికే ఆరోపణలు చాలా గట్టిగా ఉన్నాయి. దానికి తగ్గట్టుగా కొన్ని ఆధారాలు ఏంటంటే ఎక్కువగా ప్రతిపక్ష నేతలకి సంబంధించి ఎన్నికల సమయంలో కావచ్చు, ఇతరత్ర ఉన్నటువంటి సమయంలో కావచ్చు, ఏదైనా భారీ స్థాయిలో డబ్బులు పట్టుకోవడం, అలాగే ఫోన్ tapping ఇష్యూలో బీజేపీ మమ్మల్ని కొనాలని చూస్తోంది అని చెప్పి ఎమ్మెల్యేల కొనుగోలుకి సంబంధించి అప్పట్లో బీజేపీ నేతల మీద చేసినటువంటి స్టింగ్ ఆపరేషన్, ఇవన్నీ అఫ్కోర్స్ దీంట్లోనే ఓటుకు నోటు కూడా వస్తుంది అని చాలామంది అంటున్నారు. అది ప్రస్తుతం అయినప్పటికీ కూడా ప్రస్తుతం దీంట్లో ఈ రకంగా ప్రతిపక్ష నేతల్ని ఇబ్బంది పెట్టడానికి, అలాగే చాలామందిని మీడియా సంస్థల అధిపతుల్ని కావచ్చు, మిగతా వాళ్ళని కావచ్చు, వాళ్ళకి ప్రచారం చేయరు, లేదు వాళ్ళకి అగైన్స్ట్గా ఉన్నారు అన్నటువంటి వాళ్ళందరి మీద ఈ ట్యాపింగ్ యూజ్ చేశారు. దీన్ని అమలు చేసిందంతా కూడా కర్త కర్మ క్రియగా ఉండి చేసిందంతా కూడా సదరు ప్రభాకర్ రావు ఐపీఎస్ అని, అలాగే ఒక మీడియా అధినేత అయినటువంటి శ్రవణ్ రావు, ఇలా ఇతరత్ర చాలామంది పేర్లు ఉన్నాయి. ఆ వాళ్ళు ఆ కంపెనీకి సంబంధించి ఆ మీడియాలో ఉన్నటువంటి డైరెక్టర్లుగా పనిచేసినటువంటి వాళ్ళు, కొంతమంది అందులోంచి పేర్లు కూడా తీయించేసుకున్నారు అన్నటువంటి సమాచారం కూడా దొరుకుతోంది. మరి ఏ విధంగా అయింది ఏంటి అనేది ఎవరికి తెలియదు, అది పక్కన పెట్టేస్తే. సో వీళ్ళందరి జాతకాలు ఇప్పుడు ప్రభాకర్ రావు చేతిలో ఉన్నాయి. మరి ఆయన ఏం చెప్తాడు? స్క్రిప్ట్ ప్రకారం ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటూ వెళ్ళిపోతాడా, లేదా అసలు ఏం జరిగింది అనేది ఇన్ డీటెయిల్డ్గా చెప్తాడా అంటే చెప్పలేనటువంటి పరిస్థితి. ఒకవేళ ఆయన ఏ వివరాలు ఎలా చెప్పినప్పటికీ కూడా దీంట్లో శిక్షలు పడతాయా అంటే 50-50 ఛాన్సెస్ అంటున్నారు న్యాయ నిపుణులు. ఎందుకంటే కోర్టుకి సరైనటువంటి ఆధారాలు చూపించాలి. ఈయనొచ్చి ఫలానా టైంలో కేటీఆర్ చెప్పాడు, ఫలానా టైంలో కేసీఆర్ చెప్పాడు కాబట్టి నేను వీళ్ళ ఫోన్ ట్యాప్ చేశానంటే ఫోన్ ట్యాప్ చేయడానికి ఎవరెవరు పర్మిషన్స్ తీసుకోవాలి ఏంటి అనేది కూడా ఒకటి ఉంటుంది. లేదు వాళ్ళు ఎవరు చెప్పలేదు, ప్రభుత్వం కోసం నేనే చేశాను, లేదు వాళ్ళ మంచి కోసం నేనే చేశాను అన్న డైలాగ్ అప్రూవర్గా కాకుండా ఈయన మామూలుగా చెప్తే ఈయన మీద వేసుకొని సో దానికి తగినటువంటి క్విడ్ ప్రోకో లబ్ధి ఎక్కడ చేకూరింది, ఎప్పుడు చేకూరింది అన్న అనుమానం కూడా వస్తుంది. సో మొత్తానికి ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో తదుపరి ఏం జరగబోతోంది, విచారణ అవుతుంది, కోర్టులో హాజరుపరుస్తారు, దీని మీద వాదోపవాదాలు జరుగుతాయి, కేసు అయితే ముందుకు సాగుతూనే ఉంటుంది. కానీ వీళ్ళకి శిక్ష పడేటువంటి అవకాశం అయితే ప్రస్తుతం లేదు అని చాలామంది భావిస్తున్నారు. మరి ప్రభాకర్ రావు ఎవరి జాతకాన్ని మారుస్తాడు? ఆయన దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? పూర్తిగా మునిగిపోయాడు కాబట్టి ఎవరైతే ముంచారో వాళ్ళ ఆధారాలు కూడా బయట పెడతాడా? వేచి చూడాల్సిందే. ప్రభాకర్ రావు అంశంలో ఏం జరగబోతోంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.